Plastic వాడకంతో అనేక అనారోగ్య సమస్యలు తలెత్తుతాయని దుబ్బాక మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో మహిళా సమైక్య సౌజన్యంతో నెలకొల్పిన స్టీల్ బ్యాంక్ను ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్లాస్టిక్ వాడకంతో ప్రతి పది మందిలో నలుగురు క్యాన్సర్ బారిన పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా యుద్ధ ప్రాతిపదికన అందరూ ప్లాస్టిక్ను నిషేధించేలా తమ వంతు బాధ్యతగా ప్రజల్లో అవగాహన కల్పించాలని ఆయన కోరారు. ప్లాస్టిక్ వాడకం నిషేధం పట్ల అన్ని ఫంక్షన్ హాళ్లకు కూడా సమాచారం ఇచ్చి వాటి స్థానంలో స్టీల్ వస్తువులను వాడాలని సూచిస్తామన్నారు. తద్వారా పర్యావరణ పరిరక్షణ సాధ్యమవుతుందన్నారు. కార్యక్రమంలో MEPMA C E O Renuka, work inspector Praveen, sanitary inspector Dilip, ఆర్పీలు సునీత పాల్గొన్నారు.
దుబ్బాక పట్టణంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకాన్ని నిరోధించాలనే లక్ష్యంతో ప్రభుత్వ సహకారంతో ఎస్హెచ్జి వారి ద్వారా ఈ స్టీల్ బ్యాంక్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. స్థానిక మున్సిపల్ షెటర్స్లో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రజలు కూడా ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అంటే మీ ఇంటిలో నిర్వహించుకునే ఫంక్షన్స్ లాంటివి ఉంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకుండా మా దగ్గర లభించే స్టీల్ ప్లేట్స్ కానీ గ్లాసెస్ కానీ వినియోగించుకుంటే అటు పర్యావరణాన్ని కాపాడినట్టు అవుతుంది. అదేవిధంగా అతి తక్కువ రేటుకి మీకు ఈ సౌకర్యం అనేది అందుబాటులో ఉంటుంది. కాబట్టి ప్రజలంతా ఈ స్టీల్ బ్యాంక్ అనేది సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా పర్యావరణాన్ని కాపాడుతూ ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాల్సిందిగా కోరుతా ఉన్నాము. ప్రభుత్వ సహకారంతో ఎస్హెచ్జి మహిళల్ని ఉన్నతులుగా తీర్చిదిద్దాలనే ఒక దృఢ సంకల్పం ఉంది. కాబట్టి ఆ పట్టణంలో మిగతా ఎస్హెచ్జి మెంబర్స్తో కూడా ఈ స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో ముందుకు పోతాం.